క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చదువుదాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ప్రియులారా, ప్రసంగి గ్రంథంలో వ్రాయబడినట్లు ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. మనిషికి తొందర ఎక్కువ, అనుకున్న పని క్షణాల్లో జరిగిపోవాలన్నట్లుగా ఉంటుంది మనిషి యొక్క ఆలోచన. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకునటం మీ పని కాదు అని చెప్పేసి అపోస్తుల కార్యంలో మనం చదువుతూ ఉంటాము. యేసు ప్రభు వారు చెప్పారు అక్కడ, త్వరగా డబ్బు సంపాదించి చాలా గొప్ప స్థితిని ఎదగాలన్న తొందర మనిషిని దేవుని మీద ఆధారపడనివ్వకుండా చేస్తూ ఉంటుంది. దేవుడు ఎవరినైనా ఈ భూమి మీద పుట్టించేటప్పుడు ఆ మనిషి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక ప్రకారము ఎవరి జీవితమైనా ఉండాలంటే దానిని నెరవేర్చడానికి దేవునికి అవకాశం ఇవ్వాలి. అలా కాకుండా మన జీవితాన్ని మనమే నిర్దేశించుకుని మనకి మనమే గొప్పవాళ్ళమైపోవాలని మన ఇష్టమైనటువంటి మార్గంలో వెళ్తే ఎన్నో అపజయాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. మనం ఎంచుకున్న మార్గంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎటు పోవాలో తెలియని సందిగ్ధ పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మనకి జీవితాన్ని ఇచ్చిన దేవుడు ఏర్పరిచిన మార్గంలో కాకుండా మన స్వంత మార్గంలో ప్రయాణం చేయడం ఏమాత్రం క్షేమకరం కాదు. అందుకే మన జీవితాన్ని సురక్షితమైన మార్గంలో నడిపించగల దేవుని చేతులలో పెట్టాలి. అందుకే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 25వ వచనంలో, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకది మరణమును చేరును అని చెప్పేసి మనం మన జీవితానికి సంబంధించిన భవిష్యత్తు ప్రణాళికలు కలిగి ఉండటం మన దృష్టికి సరైనదిగా కనబడవచ్చు. అయితే దానిని సాధించుకోవడానికి మనము ఎంచుకున్న మార్గము మనల్ని ఏ వైపుకు నడిపిస్తుందో ముందుగానే అంచనా వేయడం కష్టం. చాలామందికి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు వారికి నిరాశ, నిస్పృహ కలిగిస్తూ ఉంటాయి. నేను ఇలా చేసి ఉండాల్సింది కాదు, నేను తీసుకున్న నిర్ణయం తప్పు అన్నటువంటి భావన కలిగినప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు ఇలా జరుగుతుందని ఊహించని ప్రభావమే అలాంటి భావనకి కారణం. అందుకే చాలామంది వారు తీసుకునే నిర్ణయాల ప్రభావం వల్ల జీవితంలో కోలుకోలేని దెబ్బతింటారు. మన మీద మనకున్న అతి విశ్వాసం మనల్ని దేవుని మీద ఆధారపడనీయకుండా చేస్తుంది. మనల్ని సృష్టించినటువంటి దేవుని సహాయం లేకుండా కేవలం మనమే మన జీవితాన్ని సరిదిద్దుకోలేము. ఈ లోకంలో మనం ఎలా జీవించాలో మనకు తెలియదు. కాబట్టి మన మార్గాన్ని దేవునికి అప్పగించాలి. అందుకే 37వ కీర్తన 5వ వచనంలో, నీ మార్గం యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చినట్టు ఉన్నాడు. మన జీవితం ఎలా ఉండాలని మనం కోరుకుంటామో దాన్ని నెరవేర్చుకోవడం కోసం దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే ఆయన మన కోరికలు నెరవేరుస్తాడు.
దేవుని బలిష్టమైన చేతి క్రింద మనం జీవితం సురక్షితంగా ఉండాలంటే దీన మనసు కలిగి మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టినప్పుడు ఆయన తగిన సమయంలో మన ఉద్దేశాలను నెరవేర్చి మనల్ని హెచ్చిస్తాడు. కొండ మీద ఉండే పట్టణంలో మనల్ని ఉంచుతాడు. తగిన సమయంలో హెచ్చించగల దేవుని బలిష్టమైన చేతుల క్రింద ఉండటానికి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్టయితే మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, మేము ఈ లోకంలో జీవించినంతకాలం మా సొంత ఆలోచనలతో కాకుండా నీ మీద ఆధారపడి జీవించేటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎంతమంది అయితే ప్రభు సమస్యల్లో, బాధల్లో, ఇబ్బందులలో ఉంటూ ఉన్నారో ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.